ఒక నీ జీవితానికే, ఒక మనిషి జీవితానికి ఇంత అదృష్టాన్ని ఇచ్చాడు. ఎందుకో తెలుసా? మనం బ్రతికినన్ని రోజులు శివనామంలో, శివస్మరణలో, శివ ధ్యానంలో బ్రతుకుతాం. శివుని ధ్యానిస్తూ, శివుని ప్రేమిస్తూ, శివునికి అభిషేకాలు చేస్తూ బ్రతుకుతాం. మనము చివరిగా మనం పోయినప్పుడు కూడా ఆ శివునిలోనే కలిసిపోతాం. ఎందుకంటే ఇది ఒక మనిషి జీవితానికి కదా ఇంత అద్భుతమైన శంకరుడు ఇచ్చిన గిఫ్ట్. అందుకే పరమేశ్వరుడు యొక్క లీలలు ఎంత గొప్పవంటే మనం అర్థం చేసుకోవాలి. కానీ అసలు ఆయనే ఆయన ఆయన ఒక అద్భుతం. అంటే ఎంత అద్భుతమైన భగవంతుడు ఆ పరమేశ్వరుడు అంటే అసలు మనం ఏం చెప్పాలన్నా కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు గురించి అసలు ఏమని చెప్తాం మనం? అంతటి మహనీయుడు, అంతటి కరుణామయుడు, అంతటి బోలాశంకరుడు, ఈ సృష్టి జగత్తుకు మూల కారకుడు, ఈ జగత్తును మొత్తం ఆడించి పాడించి నవ్వించి ఏడిపించి ఈ జగత్తుని మొత్తం ఒక మాయలో ఉంచేవాడు ఆ ఈశ్వరుడు. ఆయన మాయలు ఎంతటికి అయినా అవి కష్టమైన సుఖమైన దేనికైనా ఒక అద్భుతమే. ఎందుకంటే మనము బాధలో ఉన్నప్పుడు శివునే చూసుకోవాలి, దుఃఖంలో ఉన్నప్పుడు శివునే చూసుకోవాలి, కష్టంలో ఉన్నప్పుడు శివునే చూసుకోవాలి, సుఖంలో ఉన్నప్పుడు శివునే చూసుకోవాలి. అందుకే సర్వ జగత్తు శివమయం. మనం ఎక్కడ చూసినా పరమేశ్వరుడే కనిపిస్తాడు. అదే శివుడి యొక్క మహిమ. హరహర మహాదేవ శంభో శంకర.